శ్రీ సాయి సచ్చరితలో ఒక మాట రాస్తారు హేమాడ్ పంతు. సద్గురు చరణాల వద్ద సద్గురు భక్తి ఎలా ఉండాలట అంటే, బెల్లం ముక్కను ముట్టుకున్నటువంటి చీమ తన తల తెగిపోతున్నా సరే ఆ బెల్లం ముక్కను వదలదట. ఆ విధంగా సద్గురువును ఆశ్రయించినటువంటి మనస్థితి కూడా అలానే మారాలి, 100% మారాలి. తల తెగి పడిపోయినా సరే సద్గురువుకు మించినటువంటి తోడు ఆశ్రయం నాకు లేదనేటువంటి నిశ్చయంతో మనం ఉండగలిగితే నిజంగా ఈరోజు చాలా అద్భుతం. సుబ్రహ్మణ్యం గారు మైదర్ రెడ్డి గారి గురించి చెప్పారు. అంటే నాకు అంతకుముందు తెలియదు ఆ విషయము. ఎంత అద్భుతమైనటువంటి బాబా సాంగత్యాన్ని వారు ఎలా పొందగలిగారనేటువంటిది. ఒక్కసారి వచ్చిన తర్వాత బాబా సాంగత్యంలోకి, ఎందుకంటే సాధారణంగా రాష్ట్రానికి మంత్రిగా చేసి నియోజకవర్గానికి దాదాపు 2-3 టర్ములు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వారు ఒక ఉపన్యాసంలో కింద కూర్చొని వినడం అనేటువంటిది సద్గురువు వారికి నేర్పించినటువంటి గొప్ప విజ్ఞత, వివేకం. అది సద్గురువు వద్దకు వచ్చినటువంటి వాళ్ళు ఎంత విజ్ఞత వివేకంతో ఉండాలనడానికి మనకు కొంతమందిని ఇలాంటి వారిని మనకు నిదర్శనంగా చూపెడుతూ ఉంటారు.